జోహార్ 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 జోహార్. ఇటు కూడా పెట్టండమ్మా. జోహార్ జోహార్.
టైం ఎంత
చూడు, పూలు వెనకెళ్ళిపోయి పెట్టండి. జోహార్ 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 జోహార్. జవహర్లాల్ నెహ్రూ జోహార్ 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 జోహార్.
అంతలే. అయిపోయింది అయిపోయింది. చూడండి.
ఇటు కూడా పెట్టండమ్మా. జోహార్ జోహార్.
టైం ఎంత
చూడు, పూలు వెనకెళ్ళిపోయి పెట్టండి. జోహార్ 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 జోహార్.
వాళ్ళు చూడు, కావాలి ఆటో ఎక్కేసారు వాళ్ళు. ఇక్కడేనా బాను చెప్తాను చూడాలి.
జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశానికి తొలి ప్రధాని. ఈ రోజున నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా మాలలు పుష్పాంజలి ఘటించి టీటీడీ జంక్షన్లో నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క టీటీడీ సెంటర్లో జవహర్లాల్ నెహ్రూ గారు మరణించినటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులందరూ కూడా కలిసి జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహం ఉండాలని చెప్పి ఆయన మరణించినటువంటి నెలలోనే ఈ టీటీడీ సెంటర్లో సిమెంట్ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. దానిని అప్పటి కలెక్టర్ గారి చేత ఆవిష్కరణ చేయించారు. కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వార్పు రోడ్డు వరకు ఉన్నటువంటి ఈ వీధికి జవహర్ వీధిగా కూడా నామకరణం చేయించారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి ఆర్డీఓ రేఖారాణి గారు రోడ్ల విస్తరణ సమయంలో విగ్రహాన్ని తీసేశారు. అప్పటి మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నటువంటి ప్రభా జోసెఫ్ గారు కాంస్య విగ్రహాన్ని నిలువెత్తు ఏర్పాటు చేయించి అక్కడ పునఃప్రతిష్ఠ చేయించారు. అట్లాగే రెండు వేల పదహారులో స్మార్ట్ సిటీ నిధులతోటి ఆధునికమైనటువంటి షెల్టర్ నిర్మాణం చేయించారు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఈ విగ్రహాన్ని కుళాయి చెరువు ఆవరణలో తీసుకెళ్లి నిలబెట్టారు. ఇప్పుడు ఇదేంటంటే స్వాతంత్ర సమరయోధులు నిలిపినటువంటి చరిత్రాత్మక ప్రదేశం. ఇక్కడ అనేకమైన సభలు, సమావేశాలు కూడా ఈ సెంటర్లో జరిగాయి. ఇవన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరవ తేదీన డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా ఈ సెంటర్లో నెహ్రూ గారి బస్ట్ సైజు కాంస్య విగ్రహాన్ని ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయాలని పౌర సంక్షేమ సంఘం జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉంది. సిటీ ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జిల్లా మంత్రి గారు, మరి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మరి ఒక తోడ్పాటు ఇవ్వాలి. ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాయే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ భారత్.